భక్తజన సంద్రం త్రివేణి సంగమం. తీవ్ర చలిగాలులు, గడ్డకట్టే స్థితిలో నలీ నదీ జలాలు. ఈ వాతావరణంలో కూడా సోమవారం ఉదయం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రం వేడుక మహాకుంభమేళా మొదలైంది. లక్షల సంఖ్యలో భక్తులు గంగా, యమున అంతర్వాహినిగా భావించే సరస్వతీ నదుల సంగమ స్థలికి తెల్లవారుజాము నుంచే భక్తజనం పోటెత్తారు. పన్నెండేళ్లకు ఒక మారు జరిగే ఈ కుంభమేళ నలభై ఐదు రోజులు కొ- కొనసాగుతుంది. ముగింపు నాటికి నలభై కోట్లకు పైగా భక్తులు తరలి వస్తారని ఒక అంచనా వేసింది యూపీ గవర్నమెంట్. తొలి రోజు దాదాపు కోటి అరవై ఐదు లక్షల మంది నదీ జలాల్లో పుణ్యస్నానాలు చేసినట్టు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రకటన వెలు వెలువరించింది. పుష్య పౌర్ణమి నాడు సాధువులు శంఖనాదాలు, భజనల నడుమ లాంఛనంగా మొదలైన మేళాలో భక్తులు జై శ్రీరామ్, హరహర మహాదేవ్, జై గంగామయ్య అని నినదిస్తూ విశాల త్రివేణి సంగమం దిశగా కదిలారు. నెలన్నర సాగే ఈ మేళా ద్వారా రెండు లక్షల కోట్ల వ్యాపారం జరగవచ్చని వ్యాపార వర్గాల అంచనా. నూట నలభై నాలుగు ఏళ్లకు ఒక మారు సమకూరే అరుదైన ఖగోళ అమరిక ఈ మేళా ప్రత్యేకతగా సాధువులు చెప్తున్నారు. భక్తుల కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చౌకగా హెలికాప్టర్ సేవలను అందుబాటులోకి తెచ్చింది. కేవలం ఒక వెయ్యి రెండు వందల తొంభై ఆరు రూపాయల ఛార్జీతో మహాకుంభమేళా ప్రయాగ్రాజ్ నగరాలను గగనతలం నుంచే వీక్షించవచ్చు. నాకు తెలిసిన వరకు దీని పురాణాల ప్రకారం గంగా, యమున, సరస్వతి మూడు నదుల కలయికే త్రివేణి సంగమం. ఇది ప్రయాగ్రాజ్లో ఉంది, ఉత్తరప్రదేశ్. ఈ కుంభమేళాకి వచ్చే భక్తులకి ఒక విశిష్టత ఉంది. ఈ కుంభమేళా టైంలో విపరీతమైన చలి, గడ్డగట్టుకుపోయేంత వణుకు, సహజమైన మనలాంటి ఈ వాతావరణానికి అలవాటు పడ్డవాళ్ళు తట్టుకోవడం చాలా కష్టం. కానీ దైవశక్తితో ఆ స్థల ప్రాచుర్యం నాకు తెలియదు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత చలైనా సరే స్నానాలు ప్రతి ఒక్క భక్తుడు చేసే తీరుతాడు. ఆ తెగింపు, ఆ వాతావరణం అతనికి అనుకూలిస్తుంది. అప్పుడు అదే భక్తి, అదే దైవం, దాన్నే నమ్మేది ప్రతి హిందువు కూడా. మీరు కూడా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా హ్యాపీగా సెటిల్ అయితే ఒకసారి ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవటం మీ జీవితంలో ఒక మన్ మధురానుభూతిని ఖచ్చితంగా కలగజేస్తుంది. త్రివేణి సంగమాన్ని దర్శించడం అంటే మీ జీవితంలో ఒక గొప్ప అనుభూతి పొందినట్లే.